ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ప్రజా పంపిణీ వ్యవస్థ బియ్యం కుంభకోణం కాస్త తీగలాగితే డొంకంతా కదులుతుంది. విదేశాలకు ఎగుమతి అయిన బియ్యం గురించి, విదేశాలకు అక్రమంగా తరలిస్తున్న బియ్యం గురించి అనేక అనుమానాలు, అపోహలు ప్రజల్లో నెలకొని ఉన్నాయి. ప్రభుత్వం ఇంతవరకు దీని మీద తేల్చలేకపోతుంది. ఎందుకంటే ప్రభుత్వంలో ఇప్పటికి ఆరు నెలలుగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నది. మరి ఆరు నెలలుగా ఈ తతంగం జరుగుతుంటే దీని వెనుక అధికారులు సూత్రధారులుగా ఉన్నారా? అధికారులు కాకుండా మరి దాని వెనుక బిగ్ బాస్లు ఎవరు? రాజకీయ నాయకులు అంతకంటే పెద్దవాళ్ళు ఉన్నారా? ఇంకేమైనా ఉన్నదా? వ్యాపారస్తులు ఉన్నారా అని తేల్చాల్సి ఉన్నది. ఈ దశలో భారత్ రైస్ గురించి కూడా ఒక చర్చ నడుస్తుంది. అంటే భారత్ రైస్ ఆంధ్రప్రదేశ్లో అనుమతున్నది. ఈ ఫోర్టిఫైడ్ రైస్ ఏదైతే సూక్ష్మ పోషక పదార్థాలు కలిపిన రైస్ జాబితాలో కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే దేశవ్యాప్తంగా ఎక్కడ పోషకాహార లోపం ఉందో అక్కడ రేషన్ బియ్యంలో ఫోర్టిఫైడ్ రైస్ కలుపుతున్నారు. సూక్ష్మ పోషక పదార్థాలు కలిపిన మనం ప్లాస్టిక్ బియ్యం అని అపోహపడుతుంటామే, అట్లాంటి బియ్యాన్ని వంద కిలోలకు ఇన్ని కిలోలు కలపాలని చెప్పి కలుపుతుంది. అందులో అక్కడక్కడ కిలోలో పదో ఇరవయో నలభయో గింజలు వస్తాయి. ఇట్లా ఫోర్టిఫైడ్ రైస్ కలిపే క్రమం జాబితాలో తెలంగాణ ఉంది కనుక తెలంగాణలో కూడా ఈ భారత్ రైస్ కోసం ఈ మధ్యన మన మోడీ గవర్నమెంట్ ఏం చేసిందంటే భారత్ రైస్ అనే ప్రవేశపెట్టింది. మనకు నాఫెడ్ అంటే national agriculture agriculture cooperative marketing society అని ఏదైతే మా మాఫెడ్ నాఫెడ్ ఉంది కదా, దాని నుంచి భారత్ రైస్ కొన్ని రాష్ట్రాల్లో అమ్ముతుంది. ఐదు లక్షల టన్నుల ధాన్యాన్ని మనకు వడ్లను వడ్లను కాదు బియ్యాన్ని మనకు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిందని వాళ్ళ అమ్మడానికి. తెలంగాణలో ఇవ్వకపోవడం ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ నాఫెడ్ రాకపోవడానికి, మిగతా రా బియ్యం అమ్మకపోవడానికి, భారత్ రైస్ రాకపోవడానికి కారణం ఇక్కడ సూక్ష్మ పోషక పదార్థాలున్న ఈ రైస్ కలుపుతున్నారు కదా అందులో, కనుక నాఫెడ్ ద్వారా భారత్ రైస్ను అమ్మడానికి వీల్లేదని. సరే, ఇది వేరే సంగతి. కానీ జరుగుతుంది ఏంటంటే ఈ మొత్తం కుంభకోణం వెనుక ప్రభుత్వాలు మారినా ఈ అక్రమ వ్యాపారం, అక్రమ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా మన జరుగుతున్న వ్యాపారం ఎందుకు ఆగడం లేదు? రీసైక్లింగ్ ఎట్లా జరుగుతుందని మాట్లాడుకున్నాం కనుక ఈ బియ్యాన్ని కాకినాడ పోర్టు వరకు చేరుస్తున్నది ఎవరు? చేర్చిన బియ్యాన్ని విదేశాలకు అమ్ముతున్నప్పుడు ఎలాంటి అనుమతులు లేకుండా సముద్ర మార్గాన మరి బియ్యం ఇన్ని లక్షల టన్నుల బియ్యం పోతున్నాయంటే దానికి కారణం కారకులు ఎవరు? మనకు అర్థమవుతుంది. ఇప్పుడు అవినీతి తిమింగలాలు ఒక్కొక్కటి బయటపడుతున్న కొద్దీ, ఉదాహరణకు తెలంగాణ చూడండి, అంతకుముందు దేవికా రాణి, ఆ తర్వాత బాలకృష్ణ, ఇప్పుడు అంతకు మించి అంటే తగ్గేదేలే పుష్ప సినిమా రెండు వస్తుంది కదా, తగ్గేదేలే అంటే అధికారులు పెట్టరేగిపోతున్నారంటే అధికారులు వెనుక ప్రజాప్రతినిధుల స్వార్థం కూడా ఉంది. అధికారులు ఇచ్చే లంచాలకు ఆశపడి, అధికారులు ఇచ్చే ఎరకు ఆశపడి ఖచ్చితంగా అధికారులను క్షమిస్తున్నారు. అదే అధికారులు మళ్ళీ పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుతుంది. ఇవాళ అంతకు మించి ఒక నిఖిల్ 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 అనే ఒక అవినీతి అధికారి బయటపడ్డాడు కదా ఇప్పుడు తెలంగాణలో. అట్లా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సివిల్ సప్లైస్లో పాములు, రకరకాల కుట్రదారులు, రకరకాల అవినీతి పరులు ఉన్నారు మనకు అర్థమవుతుంది. ఎవ్వరు అధికారంలోకి వచ్చినా వాళ్ళు లోపరుచుకుంటున్నారు, మీకింత మాకింత అని పంచుకుంటున్నారు. కాబట్టి అధికారులు వంద రూపాయలు తింటే పది రూపాయలే అవినీతి మనకు రాజకీయ నాయకులకు ఇస్తున్నారు, మిగతా తొంభై వీళ్ళు తింటున్నారు. ఒక్కోసారి కొంచెం అధికారి ఎప్పుడైతే నామర్దాగా ఉంటాడో వీళ్ళు ఏదైతే ప్రజాప్రతినిధులు ఎక్కువ ఆశిస్తున్నారు. ఉదాహరణకు తాడిపత్రిలో మీరు ఇరవై రూపాయలు పెంచండి మద్యం రేటు, నేను చూసుకుంటాను, ఎవడెవడితో నాకు పది రూపాయలు ప్రతి క్వార్టర్ బాటిల్ నాకు పది రూపాయలు రావాల్సిందే అని హుకుం జారీ చేసిన నేతలను కూడా చూశాం కదా మనం. తాడిపత్రి ఒకటే కాదు, రాయలసీమలో చాలా జిల్లాల్లో మీరు ఎంఆర్పి కంటే ఇరవై రూపాయలు పెంచమ్మండి క్వార్టర్ బాటిల్, ఎవరు అడ్డం వస్తుందో చూస్తాం, ఎక్సైజ్ శాఖ కూడా ఏం చేయదని చెప్పి బహిరంగంగా చర్చ జరుగుతుంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నట్లు లెక్క. కానీ సివిల్ సప్లైస్లో కూడా చాలా పెద్ద ఎత్తున కుంభకోణాలు జరుగుతున్నాయి. ఈ కుంభకోణాల్లో ప్రధానమైనది ఏంటంటే రీసైక్లింగ్ ద్వారా వస్తున్న బియ్యాన్ని ఓడల ద్వారా బయటకు పంపిస్తున్నారు. కాకినాడ ఓడకు మరి కేంద్ర ప్రభుత్వానికి సంబంధం ఉంటుంది కదా, మాకు లేదు కదా అని, వీళ్ళకి లేదు కదా అని ఒక వాదన కూడా వినిపిస్తుంది. నాకు తెలిసి కాకినాడ పోర్టు మీద రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంది. మిగతా ఏవైతే నేషనల్ పోర్ట్స్ ఉన్నాయో, ముఖ్యంగా ప్రైవేట్ పోర్ట్స్ ఉన్నాయో వాటిలో కృష్ణపట్నం పోర్ట్ ఉంది, గంగవరం పోర్ట్ ఉంది, ఇవన్నీ కొంచెం వాటికి డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వంతో అంటే కస్టమ్స్ వీళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయలేరు. కనుక కస్టమ్స్ కానీ ఎక్సైజ్ వాళ్ళు కానీ పోర్టులతో ఉండే వాళ్ళు వాళ్ళ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటారు కనుక వాళ్ళకు కేంద్ర ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. ఇప్పుడు సమస్య ఏంటంటే అంతా కలిసి ఇప్పుడు ఈ రైస్ విషయంలో కూడా, ప్రజా పంపిణీ వ్యవస్థ రైస్ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం దిక్కే వేలు పోతుంది. ఎందుకు పోతుందంటే మరి వేరే విదేశాలకు పోతున్నప్పుడు ఇప్పుడు అదానీ డబ్బులు ఇక్కడికి వచ్చినాయి, ఇక్కడ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు మనకు ఆంధ్రప్రదేశ్లో లంచం తీసుకున్నాడు అఫీషియల్ మనీ అని అంటున్నారు. మరి బయట డబ్బులు ఇక్కడికి రావాలి వస్తే ప్రేక్షక పాత్ర వహించొద్దు కదా కేంద్ర ప్రభుత్వం. అట్లాగే మన బియ్యం బయట దేశాలకు అక్రమంగా పోతుంటే మరి కేంద్ర ప్రభుత్వం ప్రేక్ష ప్రేక్షక పాత్ర ఎందుకు వహిస్తున్నది? వీటిని కూడా ఆలోచించాలి. అందుకని ఇప్పుడు బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ కూడా ఏమంటుంది, దీనికి బాధ్యత అదాని డబ్బు గురించి అదే మాట్లాడుతుంది, వాళ్ళ సివిల్ సప్లైస్ ప్రజా పంపిణీ వ్యవస్థలో అదే మాట్లాడుతుంది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు, వీళ్ళు ప్రశ్నిస్తలేదు. అందుకని ఇక్కడ సమస్య ఏంటంటే ఎంతసేపు ప్రతిపక్షాలను మనం గోల్ చేసుకొని ప్రతిపక్షాల చుట్టే రాజకీయాలు చెప్తుంటే ఇది సరైనది కాదు. ఇక్కడ శత్రువును ఎదుర్కోవడానికి అక్కడ ఇంకెవరిని మిత్రులు చేసుకోవడానికి కూడా ఇవే కారణమవుతున్నాయి. ఇప్పటికైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుతుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఏవైతే ప్రజలకు పంపిణీ అవుతున్న బియ్యం, కావాల్సిన బియ్యాన్ని మరి అక్రమంగా వేరే దేశాలకు తరలిపోతుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఆనాడు వైసీపీ కావచ్చు, ఇవాళ టీడీపీ కావచ్చు, ప్రభుత్వాలంటే పార్టీలు మారినాయి. ప్రభుత్వం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటాం కదా, ఇండియా గవర్నమెంట్ అంటాం కదా. ఇండియన్ గవర్నమెంట్ను ఏపీ గవర్నమెంట్ ఏం చేస్తున్నాయి? ఈ అక్రమంగా తరలిపోకుండా చేయడానికి ఏం అడ్డంకులు ఉన్నాయి? అంటే అవినీతిలో వీళ్ళు భాగమయ్యారా? అధికారులు మాత్రం వాళ్ళే అట్లాగే ఉన్నారా? వాళ్ళ అధికారులు మన లంచగొండితనాన్ని ప్రజాప్రతినిధులకు నేర్పుతున్నారా? నేర్పితే వీళ్ళిద్దరు కలిసి ఎవరి వాటా ఎంత? దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటున్నట్టు ఇవాళ సివిల్ సప్లైస్ జరుగుతున్న అవినీతిలో అధికారుల పాత్ర ఎంతో, అధికారులను కంట్రోల్ చేయాల్సిన, వ్యవస్థలను చక్కదిద్దాల్సిన పార్టీలను కూడా అంతకంటే ఎక్కువ పార్టీ బాధ్యత, ప్రజాప్రతినిధులు అంతకంటే ఎక్కువ బాధ్యత. కనుక ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళు కూర్చొని ఏమైనా ఒప్పందాలు రద్దు చేస్తారని నేనైతే ఆశించిన. క్యాబినెట్ మీటింగ్లో కూడా ఏం ఇప్పటివరకు ఏం తేలలే. క్యాబినెట్ మీటింగ్లో జరుగుతుంది నేను అనుకున్నా ఏంటంటే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ ఒప్పందాన్ని రద్దు చేస్తారని, రద్దు చేస్తే పరిణామాలు ఆలోచిస్తున్నారని ఒకటి నడుస్తున్నది. అట్లాగే ఇప్పుడు రైసు కుంభకోణంలో కూడా అవినీతి తిమింగలాలను పట్టుకుంటారు, దానికి సంబంధించిన ఏదైనా ఆదేశాలు జారీ చేస్తారనుకున్నాను, కానీ దాని మీద కూడా కాలేదు. నా ఉద్దేశం ఏంటంటే క్యాబినెట్లో జరిగిందంటే రాజ్యసభ సీట్లను ఎవరిని పంచుకుందాం, ఏ రకంగా ఉన్న వైసీపీ నుంచి రాజీనామా చేసిన మూడు సీట్లు ఏవైతున్నాయో ఉప ఎన్నికలు వచ్చినాయి కనుక వాటిని ఎట్లా మనం ఎదుర్కొందాం అనే మాట్లాడి అనుకుంటున్నా. క్యాబినెట్ నిర్ణయాలు ఒక రకంగా ఏమి నిర్ణయాలు తీసుకొని నిరర్ధకంగా మిగిలిపోయింది వాళ్ళ క్యాబినెట్ సమావేశం అని నేను అనుకుంటున్నాను. అందుకనే ఈ ఇంత పెద్ద చర్చ జరుగుతుంది, ఏనుగంత సమస్య ముందు పెట్టుకుంటే దీన్ని పరిష్కరించడానికి అది రైస్ది కావచ్చు, అదాని విద్యుత్ కుంభకోణం కావచ్చు, సెకీకి అదా మన జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిన ఒప్పందం కావచ్చు, వీటన్నిటి పట్ల సమగ్రంగా విచారణ జరిపి ఎందులో అయినా సరే అవినీతి పరులు ఉంటే వాళ్ళని పక్కన పెట్టాల్సిందే. లేకపోతే ఈ ప్రభుత్వం కూడా అవినీతి అధికారులతో మళ్ళీ కుమ్ముక్కైందని ఒక ఆరోపణ మాత్రం వస్తుంది. నమస్కారం.